బ్రేకింగ్ న్యూస్ చెప్తున్నాం. vikarabad జిల్లా ఘనాపూర్ గ్రామంలో గుర్రాలు హల్చల్ చేశాయి. వారం రోజుల క్రితం గ్రామంలోకి వచ్చిన 3 గుర్రాలు గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. మనిషి కనిపిస్తే చాలు ముందు కాళ్లు లేపి కింద పడేసి వెనుక కాళ్లతో తన్ని దాడి చేస్తున్నాయి. గుర్రాల దాడిలో ఇప్పటికే ముగ్గురు గాయపడ్డారు. దీంతో ప్రజలు గుర్రాలు కనబడితే చాలు పిల్లలు, మహిళలు, వృద్ధులు ఇళ్లలోకి పరుగులు పెడుతున్నారు. గుర్రాల తాకిడి తట్టుకోలేక గ్రామస్తులంతా ఏకమై వాటిని పట్టుకొని కట్టేశారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో తామేం చేసుకోవాలని లైట్ తీసుకున్నారు. పోలీసుల తీరుపై మండిపడుతూ తమను వాటి నుండి బారి కాపాడాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. vikarabad జిల్లా ఘనాపూర్ గ్రామంలో గుర్రాలు హల్చల్ చేశాయి. వారం రోజుల క్రితం గ్రామంలోకి వచ్చిన 3 గుర్రాలు గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. మనిషి కనిపిస్తే చాలు ముందు కాళ్లు లేపి కింద పడేసి వెనుక కాళ్లతో తన్ని దాడి చేస్తున్నాయి. గుర్రాల దాడిలో ఇప్పటికే ముగ్గురు గాయపడ్డారు. దీంతో ప్రజలు గుర్రాలు కనబడితే చాలు పిల్లలు, మహిళలు, వృద్ధులు ఇళ్లలోకి పరుగులు పెడుతున్నారు. గుర్రాల తాకిడి తట్టుకోలేక గ్రామస్తులంతా ఏకమై వాటిని పట్టుకొని కట్టేశారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో తామేం చేసుకోవాలని లైట్ తీసుకున్నారు. పోలీసుల తీరుపై మండిపడుతూ తమను వాటి బారి నుంచి కాపాడాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
పేరు రాములు, గణపూర్ గ్రామ నివాసిని, కులక్షల మండల్. ఈ గ్రామంలో గుర్రాలు సంచరించుకుంటూ గుర్రాలు వ్యక్తులపై దాడి చేస్తున్నాయి. ఇవి చేన్లలకు వెళ్ళే వ్యక్తులపై దాడి చేసి గాయపరిచినాయి. వీటిని ఎంబడే ఇక ఊరు నుండి తరలించాలని రాత్రి యువకులు ఆ గుర్రాలను పట్టుకొని బంధించిండ్రు. వీటిని ఇక్కడ నుండి ఇమ్మీడియట్లీ తీసుకుపోవాలని మేము అధికారులను.
గుర్రము ఇది ఊరిని చంపేటట్టున్నది, దినం ఊరిని చంపుతున్నది, తంతున్నది, కరుస్తున్నది గుర్రం. ఇది రిలేషన్ అట్లా అయింది. మా ఊరికి చంపేటట్టున్నది తప్ప ఎవరిదైనా దయచేసి పట్టుకపోండి, ఇక దీన్ని ఉంచకండి. ఈడ వారం ఎక్కువ అయింది వచ్చి.
ఏమయ్యా ఎవరు పట్టించుకుంటలేరు. గుర్రం వీడికి తిప్పల పడి తిప్పల పడి 8 రోజులు అయింది. మందులు కరుస్తున్నది, తంతున్నది, కొరుకుతున్నది, ఏం బేకారు చేస్తున్నది. అది మమ్మల్ని పట్టించుకునే దిక్కు ఎవరు లేడు. ఎట్లా దీనికి రూపం ఏం లేదా? గవర్నమెంట్ లేకపోయా, ఎవరు మాకు లేకపోయా, మరి ఎట్లా దీన్ని ప్రాసెస్? సరే మరి మీరు పట్టించుకున్న పోలీసులు పట్టుకున్న పోతే మరి మా ఊరిలో మేము తిప్పబడుతున్నాము. పిల్లలు ఏం చేయాలి? నాకు నేను దొడ్డిపోయినా ముసలి ఎవరు సెట్ ఎక్కినా ఎవరు దిగులేడు నా ఎంట మేమేంది లేక పట్టి.